హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ ఆంజనేయులు, HR Properties in Nellore. క్రొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. ప్రాపర్టీ వచ్చి ఒక fully furnished G+1 independent resale house అయితే సేల్కి వచ్చింది. చూడవచ్చు, హౌస్ బయట నుంచి చాలా బ్యూటిఫుల్గా ఉంది. మంచి ఎలివేషన్ అయితే కలిగి ఉంది. ఇక మొదటిగా ఏరియా గురించి మాట్లాడుకుందాం. ఈ హౌస్ ఉండే ఏరియా వచ్చి కల్లూరుపల్లి హౌసింగ్ బోర్డు కాలనీ వస్తుంది. దీనిని KPHB colony అంటారు. నెల్లూరులోనే మంచి రెసిడెన్షియల్ ఏరియా, చాలా పెద్ద area KPHB colony, Kallurupalli housing board colony. ఇది మన నెల్లూరు అయ్యప్పగుడి సెంటర్ నుంచి సుమారు ఒక 3 కిలోమీటర్ల డిస్టెన్స్ అయితే ఉంటుంది ఇక్కడ వరకు. స్ట్రైట్ రోడ్ కనెక్టివిటీ, ఈ మధ్య కాలంలోనే సిమెంట్ రోడ్ అయితే వేశారు, CC road. మనకి ఆ ఫ్లైఓవర్ ప్రక్క నుంచి కనెక్టివిటీ అయితే ఉంటుంది. స్ట్రైట్గా CC road అయితే వేశారు. అక్కడ మనకి నారాయణ జూనియర్ కాలేజ్ అయితే ఉంది. కాలేజీకి కొద్ది దూరంలోనే ఉంటుంది ఈ హౌస్ అయితే. ఈ ప్రాపర్టీ అయితే మంచి రెసిడెన్షియల్ ఏరియా, మెయిన్ ఏరియాలో ఉంటుంది ఇది, KPHB కాలనీలో. అది దీని ఏరియా గురించి. ఇక ఈ హౌస్ గురించి వచ్చేసి ఇది 33 అంకణాల సైట్ అయితే కలిగి ఉంది. దీని కొలతలు వచ్చేసి 50కి 48, 50 అడుగులు వెడల్పు, అదేవిధంగా 48 అడుగులు పొడవు వస్తుంది. యాజ్ పర్ డాక్యుమెంటు, అదేవిధంగా ఫిజికల్గా కూడా అంతే సైట్ అయితే ఉంది. ఇది ఒక G+1, క్రింద పైన కూడా ఉంది కన్స్ట్రక్షన్ చూడవచ్చు. క్రింద వచ్చేసి 2 BHK, పైన కూడా ఒక ఆల్మోస్ట్ 2 రూమ్స్ అయితే ఉన్నాయి. చుట్టూ మంచి కాంపౌండ్ వాల్ ఉంది. అదేవిధంగా ఇది రోడ్డు నుంచి కూడా మంచి హైట్లో ఉంది. ఇది నార్త్ ఫేసింగ్ కలిగి ఉంది, ఉత్తరం వాకిల్ ఉంది, మంచి ఫేసింగ్. దీని ఫ్రంట్ రోడ్ కూడా 20 ఫీట్ రోడ్డు, అది కూడా స్ట్రైట్ రోడ్డు. కనెక్టివిటీ మంచి కనెక్టివిటీ అయితే ఉంది మెయిన్ రోడ్ నుంచి హౌస్ వరకు. ఇక ఈ రెండు కూడా fully furnished, క్రింద పైన కూడా కంప్లీట్ వుడ్ వర్క్ ఉంది. అదేవిధంగా సీలింగ్ అయితే ఉంది, చూడవచ్చు. దీనికి కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది. కార్ పార్కింగ్ సపరేట్ గేట్ అయితే ఉంది, చూడవచ్చు, అబ్జర్వ్ చేయవచ్చు. పార్కింగ్ టైల్స్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇక చూస్తే దీనికి మాన్యువల్గా కూడా ఒక గేట్ అయితే ఇచ్చారు. ఇక చూస్తే మెయిన్ ఎంట్రన్స్ డోర్ కానీ అదేవిధంగా విండోస్ కానీ మొత్తం కూడా టీక్ వుడ్ ఫినిషింగు, మంచి హ్యాండిల్స్ అయితే యూజ్ చేశారు. ఇది ఓనర్ కన్స్ట్రక్షను, ఇది బిల్డర్ కట్టినటువంటిది అయితే కాదు. చూడవచ్చు, లోపల హాల్లోకి అయితే ఎంటర్ అయ్యాము. చాలా బ్యూటిఫుల్గా ఉంది హాలు, మంచి ప్రీమియం ఇంటీరియర్ అయితే ఉంది, చాలా బాగుంది. అదేవిధంగా వుడ్ వర్క్ కూడా చాలా బ్యూటిఫుల్గా ఉంది, సీలింగ్ కూడా చాలా ఎక్సలెంట్గా ఉంది. ఇది మొత్తం దీని కన్స్ట్రక్షన్ వచ్చేసి క్రింద పైన మొత్తం కలిపి 24 + 12, క్రింద వచ్చేసి 24 అంకణాసు, అదేవిధంగా పైన ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి 12 అంకణాలు, మొత్తం 36 అంకణాలు కట్టుబడి అయితే ఉంది యాజ్ పర్ మున్సిపల్ కార్పొరేషన్ వారి ప్లాన్ ప్రకారం.
దీనికి ప్లాన్ అప్రూవల్ ఉంది ఫస్ట్ ఫ్లోర్కి, అదేవిధంగా గ్రౌండ్ ఫ్లోర్కి రెండింటికి కూడా. దీనికి ఏజ్ ఆఫ్ కన్స్ట్రక్షన్ వచ్చేసి 1.5 ఇయర్ అవుతుంది. 2022 మిడ్లో స్టార్ట్ అయ్యి 2023 జనవరిలో గృహప్రవేశం అయితే చేశారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది, చూడవచ్చు. ఇక డైనింగ్ కానీ, అదే లివింగ్ రూమ్ కానీ, అదేవిధంగా కిచెన్ కానీ, బెడ్రూమ్స్ కానీ ఎక్సలెంట్గా అయితే ఉన్నాయి. మనం చెప్పే కన్నా మీరు చూస్తేనే అర్థమవుతుంది. ఇది ఓన్గా వారి యొక్క మనీతో చక్కగా వారి టేస్ట్ ప్రకారం కన్స్ట్రక్ట్ చేసుకున్నారు. అది చాలా బ్యూటిఫుల్గా ఉంది. చాలా విశాలంగా అయితే ఉంది. హాల్ కానీ, బెడ్రూమ్స్ కానీ, అదేవిధంగా కిచెన్ కూడా చాలా విశాలంగా ఉంది. ఓపెన్ కిచెన్ ఇది, మాడ్యులర్ టైపు చూడవచ్చు. కిచెన్ అయితే చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఈ మధ్యకాలంలో ఇటువంటి కిచెన్స్ అయితే ఇష్టపడుతూ ఉన్నారు. ఇక చుట్టూ కూడా స్పేస్ వదిలి చక్కగా కన్స్ట్రక్ట్ చేశారు. 100% వాస్తుకుంది. వాస్తులో అయితే ఎటువంటి డీవియేషన్ తీసుకోలేదు. అదేవిధంగా మంచి వెంటిలేషన్ అయితే కలిగి ఉంది. గుడ్ వెంటిలేషను, చక్కగా గాలి వెలుతురు లోపలికైతే పాస్ అవుతూ ఉన్నాయి. చూస్తే రెండు బెడ్రూమ్స్ కూడా చాలా విశాలమైన బెడ్రూమ్స్. ఇక దీనికి రెండు బెడ్రూమ్స్ కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ ఉన్నాయి. అదేవిధంగా అదనంగా అడిషనల్గా ఒకటి బయట అయితే ఇచ్చారు, అది కూడా మీరు వీడియోలో చూడవచ్చు. అదేవిధంగా బ్యాక్ సైడు వెనక వైపు ఒక సర్వీస్ ఏరియా కూడా ఇచ్చారు, దానికి కూడా డోర్ ఉంది. అదేవిధంగా ఇటు నుంచి హాల్లో నుంచి కూడా ఇటువైపు ఈస్ట్ వైపు కూడా ఒక డోర్ అయితే ఇచ్చారు, అది కూడా మీరు చూడవచ్చు. చక్కగా వాస్తు ప్రకారం కట్టినటువంటి హౌస్ ఇది. ఇక దీనిలో పైన కూడా అటాచ్డ్ బాత్రూమ్స్ అయితే ఉన్నాయి. ఒక దానికైతే అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. పైన వచ్చేసి రెండు రూమ్స్ లాగా ఉన్నాయి ఫస్ట్ ఫ్లోర్లో. రెండు కూడా విశాలంగా గెస్ట్ పర్పస్ కన్స్ట్రక్ట్ చేశారు. కావాలంటే మీరు దాన్ని పెంచుకొని కిచెన్, అదేవిధంగా మిగతావి హాల్ అట్లా మీరు డెవలప్ చేసుకోవచ్చు. చక్కగా ఇది వారు లివింగ్ పర్పస్ ఉండడానికి చక్కగా కట్టుకున్నారు. ఇది చూడవచ్చు. ఇది సర్వీస్ ఏరియా. ఇక్కడైతే మీరు వాషింగ్ మిషన్ పాయింట్ అటువంటిది అయితే మీరు యూజ్ చేసుకుని పెట్టుకుని వాడుకోవచ్చు. అదేవిధంగా సెక్యూరిటీ పర్పస్ గ్రిల్స్ అయితే యూజ్ చేశారు. ఎక్కడ కూడా మీకు ఎటువంటి సెక్యూరిటీ ఇబ్బందులు అయితే ఉండవు. చక్కటి ప్రికాషన్స్ అయితే తీసుకున్నారు. అదేవిధంగా సీసీటీవీ కెమెరా సర్వైలెన్స్ కూడా ఉంది. అన్ని చోట్ల సీసీటీవీలు అయితే కెమెరాస్ అయితే ఏర్పాటు చేశారు. ఏదైనా డోర్స్ కూడా మంచి డోర్స్ అయితే యూజ్ చేశారు. బెడ్రూమ్ డోర్స్ కానీ, అదేవిధంగా బాత్రూమ్ డోర్స్ కానీ, అదే అడిషనల్ డోర్స్ కానీ అన్నీ కూడా మంచి డోర్స్ అయితే థిక్నెస్ డోర్స్, మంచి క్వాలిటీ డోర్స్ యూజ్ చేశారు. క్రింద కూడా మంచి టైల్స్ యూజ్ చేశారు. చూడవచ్చు. సీలింగ్ అయితే ఎక్సలెంట్గా ఉంది. వుడ్ వర్క్ అయితే మంచి premium wood work, water durability, water proof ఉన్నటువంటి వుడ్ వర్క్, మంచి డ్యూరబిలిటీ ఉంటుంది. ఎక్సలెంట్గా ఉంది హౌస్ అయితే. ఏరియా కూడా మంచి ఏరియా, రెసిడెన్షియల్ ఏరియా. అందరూ కూడా అబోవ్ మిడిల్ క్లాస్ ఉండే ఏరియా, మంచి ఏరియా, చక్కగా నీట్గా క్లీన్గా ఉంటుంది ఏరియా అది ఇది. ఇక దీనికి టైటిల్ కూడా చాలా క్లియర్గా ఉంది. మంచి టైటిల్ కలిగినటువంటి సైట్ ఇది. టైటిల్ ఎటువంటి డిస్ప్యూట్ లేదు. అదేవిధంగా దీని మీద మీకు హౌసింగ్ లోన్ అయితే వస్తుంది. కంప్లీట్ మీరు హౌస్ పర్చేస్ క్రింద అయితే మీరు హౌసింగ్ లోన్ తెచ్చుకొని పర్చేస్ చేసుకోవచ్చు. దీని మీద అయితే హౌసింగ్ లోన్ తీసుకోలేదు ఓనర్స్ అయితే, ఓన్ మనీతో చక్కగా వారి టేస్ట్ తగ్గట్టు అయితే కన్స్ట్రక్ట్ చేసుకున్నారు. అది ఇది. ఇక దీనికి అన్ని అనుమతులు అయితే ఉన్నాయి. మున్సిపల్ కార్పొరేషన్ వారి ప్లాన్ అప్రూవల్ ఉంది. అదేవిధంగా అన్నీ ఉన్నాయి. చూడవచ్చు. బెడ్రూమ్స్కి అటాచ్డ్ బాత్రూమ్స్ కూడా చాలా స్పేషియస్గా ఉన్నాయి. ఎక్సలెంట్. ఈ మధ్యకాలంలో ఎటువంటి స్పేషియస్గా ఇళ్ళు అయితే మనకి దొరకడం లేదు. 33 అంకణాలలో ఇళ్ళు క్రొత్తగా కట్టినటువంటి హౌసెస్ అయితే దొరకడం లేదు. ఎప్పుడో కట్టినటువంటి ఓల్డ్ హౌసెస్ అయితే ఉన్నాయి. ఈ మధ్యకాలంలో ఇటువంటి ప్లాన్ ప్రకారం ఇటువంటి మోడల్గా కట్టినటువంటి హౌసెస్ అయితే ఉండడం లేదు. చాలా విశాలంగా అయితే ఉన్నాయి. అదేవిధంగా వాకిన్ క్లోజెట్ ఏరియా కానీ అవి కూడా చక్కగా అంతా కూడా వుడ్ వర్క్ అయితే చేయించారు. బెడ్రూమ్స్లో కూడా కంప్లీట్గా వుడ్ వర్క్ అయితే కనిపిస్తూ ఉంది. చూడవచ్చు. విశాలమైన బెడ్రూమ్స్ ఉన్నాయి రెండు కూడా. అదేవిధంగా పూజ గది ఉంది. మంచి పూజ రూమ్ అయితే ఇచ్చారు. హాల్ కూడా చాలా స్పేషియస్గా ఉంది. ఎంత చెప్పినా తక్కువ అవుతుంది. ఇది ఒక 12 నిమిషాల వరకు అయితే ఉంది వీడియో. ఎందుకంటే మీకు మొత్తం చూస్తే కంప్లీట్గా అర్థమవుతుంది. అప్పుడైతే మీరు కొనుక్కోవాలా లేదని చెప్పి మీరు ఒక డిసైడ్ అవ్వచ్చు. ఇటువంటి హౌసెస్ కొంచెం దూరంగా ఉన్నా పర్వాలేదు, కొనుక్కోవాలని చెప్పి ఇష్టపడుతూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు కట్టించుకోవాలన్నా కానీ ఇటువంటి బిల్డర్స్ అయితే ఇట్లా క్వాలిటీ అయితే రావడం లేదని చెప్పి ఓన్ కన్స్ట్రక్షన్స్ కోసం అయితే చూస్తూ ఉన్నారు. వీరైతే ఎక్కడ కాంప్రమైజ్ కాకుండా మంచి మెటీరియల్ అయితే తీసుకొని మార్కెట్లో top material, premium material purchase చేసి అయితే యూజ్ చేశారు. చూడవచ్చు మీరు, చూసి అన్నీ చెక్ చేసి మీరైతే చూడవచ్చు. ఇది మన 1.5 ఇయర్ అవుతుంది. ఇక దీనికి ఇతరత్ర విషయాలంటే అన్నీ ఉన్నాయని చెప్పాము. కనెక్టివిటీ చెప్పాము, అదేవిధంగా టైటిల్ చెప్పాము, హౌసింగ్ లోన్ గురించి చెప్పాము. ఫైనల్గా ప్రైజ్ గురించి, ప్రైజ్ వచ్చేసి మీరు ఎస్టిమేట్ చేసుకోవచ్చు. క్రింద అయితే 33 అంకణాల సైటు, 50కి 48, వెడల్పు 50, పొడవు 48 అడుగులు. అంటే ఆల్మోస్ట్ మీకు 33 అంటే అక్కడ సైట్ వాల్యూ కూడా అబోవ్ 1 ల్యాక్ ఉంది. 1 ల్యాక్ అయితే తక్కువ లేదు. అదేవిధంగా కన్స్ట్రక్షన్ కూడా 24 + 12 36 అంకణాల కన్స్ట్రక్షన్ అయితే ఉంది. ప్రీమియం కన్స్ట్రక్షన్ ఇది, బిల్డర్స్ కట్టేటువంటిది కాదు, ఇది ఓన్గా వారు. అదేవిధంగా చుట్టూ మంచి కాంపౌండ్ వాళ్ళు, మంచి హైట్లో ఉన్నటువంటి కాంపౌండ్ వాళ్ళు అయితే ఉంది. ఈ మధ్యకాలంలో మన కాంపౌండ్ వాళ్ళు కట్టాలన్నా కానీ చాలా కాస్ట్ అయితే అవుతుంది. మొత్తం కలిసి వారు జస్ట్ వారికి అయినటువంటి ఖర్చుల వరకే వారైతే ప్రైస్ అయితే చెప్తూ ఉన్నారు. 1,25,00,000 అయితే చెప్తున్నారు. 1.25 క్రోర్ అయితే చెప్తున్నారు. దీనిలో కూడా స్లైట్లీ నెగోషియేషన్ అయితే ఉంది. ఎందుకంటే మనకి ఇంత 33 అంకణాల్లో అయితే హౌసెస్ అయితే ఉండవు. ఆల్మోస్ట్ కట్టినా కానీ, బిల్డర్స్ కట్టినా కానీ 25 అంకణాస్, 21 అంకణాస్, 20 అంకణాస్ వరకే ఉంటాయి. అవి కూడా మనకి మంచి ప్రైమ్ ఏరియాలో అయితే 1 క్రోర్ అబోవ్ ఉంటున్నాయి. 90 ల్యాక్ నుంచి 1 క్రోర్ పైన ఉంటున్నాయి. అదే G+1 అయితే ఇంకా 1.2, 1.3 అట్లా అయితే చెప్తూ ఉన్నారు.
చూడవచ్చు. మీకు మంచి ఇంటీరియర్ కావాలి, మంచి ప్రీమియంగా ఉండాలి, చక్కగా ఉండాలి, ఒక ఇండిపెండెంట్ హౌస్ కావాలి. అదేవిధంగా మంచి గార్డెనింగ్ కూడా ఉంది, చూడవచ్చు, విశాలంగా ఉంది. మంచి ఎంట్రన్స్ గేట్స్ కూడా చాలా బాగున్నాయి. స్టెప్స్ కూడా గ్రానైట్ అయితే యూజ్ చేశారు, చూడవచ్చు. అంత కంప్లీట్గా ఉంది, ఎక్కడ కూడా మీకు ఏమీ పెండింగ్ వర్క్స్ అయితే లేవు. చాలా బాగుంది, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఎవరికైనా చక్కగా ఇటువంటి హౌసెస్ ఉపయోగపడుతుందని చెప్పి మన ఛానల్లో అయితే పోస్ట్ చేస్తున్నాము. చూడవచ్చు, మీరు మొత్తం క్యాలిక్యులేట్ చేసి దాని ప్రకారం తీసుకోవచ్చు. ఆల్మోస్ట్ అయితే మీకు అంత అయితే వస్తుంది. చక్కగా మంచి కన్స్ట్రక్షను, చక్కగా క్వాలిటీగా ఉంది, చూడవచ్చు, అబ్జర్వ్ చేయవచ్చు. పైన అయితే రెండు రూమ్స్ అయితే కనిపిస్తూ ఉన్నాయి. ఈస్ట్ ఫేసింగ్తో ఉన్నాయి ఇవి రెండు కూడా. ఎవరైనా గెస్ట్లు వచ్చినప్పుడు యూజ్ చేసుకోవచ్చు. ఇక కంప్లీట్గా ఉంది. ఇక మీకు ఎవరైనా కావాలంటే డిస్ప్లేలో కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి. నార్త్ ఫేసింగ్ ఉత్తరం వాకిలి కానీ, ఈస్ట్ ఫేసింగ్ కానీ, తూర్పు వాకిలి కానీ ఈ మధ్యకాలంలో అయితే కొంచెం దొరకడం లేదు. అందువల్ల ఇటు డిమాండ్ అయితే ఉంది. ఫ్రంట్ రోడ్ మాత్రం 20 ఫీట్ రోడ్డు, చక్కటి రోడ్డు సరిపోతుంది. అదేవిధంగా దీనికి కార్ పార్కింగ్ ఫెసిలిటీ ఉంది, చక్కగా ప్రక్కన కార్ అయితే పార్క్ చేసుకోవచ్చు. అదేవిధంగా అన్నీ ఉన్నాయి, అడిషనల్గా దీనికి కావాల్సినవి అన్నీ ఉన్నాయి. ప్రైస్ కూడా కొంచెం మీకు బడ్జెట్లోనే ఉంది, 1.24. అమ్మడానికి రీజన్ ఏంటంటే చాలామంది అది కూడా అడుగుతూ ఉన్నారు. వీరు వేరే చోటికి ట్రాన్స్ఫర్ అయ్యారు, ఎంప్లాయీస్ వేరే చోట ట్రాన్స్ఫర్ అయినందువలన సేల్ అయితే చేస్తూ ఉన్నారు. చూడండి, ఎవరికైనా కావాలనుకునే వారికి అయితే ఈ నెంబర్కి అయితే కాల్ చేయండి. కాల్ చేస్తే మేమైతే హౌస్ విజిట్ అయితే చేపిస్తాము. మీరు చూసి నచ్చితే మీరు పర్చేజ్ చేసుకోవచ్చు. ఇది క్రింద 2 BHK, పైన వచ్చేసి 2 రూమ్స్. పైన వచ్చేసి ఒకదానికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంది. క్రింద దానికైతే రెండింటికి అటాచ్డ్ బాత్రూమ్, అదనంగా అడిషనల్గా ఒక బాత్రూమ్ అయితే ఇచ్చారు. టైల్ ఫినిషింగ్ మొత్తం కూడా. అది ఈ వీడియో కంప్లీట్గా చూడండి, కొద్దిగా మాతో కొనడానికి అయితే ట్రై చేయండి. మేమైతే మంచి సర్వీస్, గుడ్ సర్వీస్ అయితే ఇస్తాము. మీకు ఏమైనా డౌట్స్ ఉన్నా, దీని గురించి ఏదైనా ప్లాను, ఫ్లోర్ ప్లాన్ కావాలన్నా, ఏదైనా డీటెయిల్స్ కావాలన్నా కనిపించే నెంబర్కి అయితే కాల్ చేయండి, మేమైతే మీకు ప్రొవైడ్ చేస్తాము. ఏరియా కూడా మంచిదే, మంచి ఏరియా. మనకి అయ్యప్పగూడ నుంచి 3 కిలోమీటర్ల డిస్టెన్స్ ఉంటుంది. ఈ మధ్యకాలంలో సిమెంట్ రోడ్, సీసీ రోడ్ అయితే వేశారు. స్ట్రైట్ రోడ్డు, ఆల్మోస్ట్ మనకి నారాయణ జూనియర్ కాలేజ్ వరకు అయితే రోడ్డు అయితే ఉంది. మీరు చూడవచ్చు, రోడ్డు కూడా చక్కగా ఉంది. 20 ఫీట్ రోడ్డు, సిమెంట్ రోడ్డు వేశారు, చాలా పెద్ద రోడ్డు అయితే వేశారు. మనకి ఆ ఫ్లైఓవర్ ప్రక్క నుంచి అయితే కనెక్టివిటీ ఉంటుంది, అందరికీ తెలుసు, బయట వారికి అర్థం కాదని చెప్పి నేను చెప్తూ ఉన్నాను. అది యూజ్ చేసుకోండి. వీడియో అయితే కంప్లీట్గా చూడండి. 12 మినిట్స్ చూస్తే మీకు అర్థమవుతుంది. అప్పుడు మీరు కొనుక్కోవాలో లేదో అని చెప్పి మీరు డిసైడ్ అవ్వచ్చు. ఎవరికైనా తెలిసిన వారికి మీరు ఈ వీడియో మీరు షేర్ చేయండి. మీ బంధువులకి, స్నేహితులకి, పరిచయస్తులకి, వారికి ఎవరికైనా కావాలనుకుంటే తీసుకుంటారు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.